హలో అందరికీ good evening, welcome to my live chat. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? టీ తాగారా? హైడ్లో ఉండకండి, కామెంట్ చేయండి. స్క్రీన్పై డబల్ ట్యాప్ చేయండి. ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారో కామెంట్ చేయండి. హలో అందరికీ గుడ్ ఈవినింగ్. హాయ్ రా అంటున్నారు భవానీ అక్క. హాయ్ అక్క, గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారు అక్క? టీ తాగారా? గుడ్ ఈవినింగ్ అక్క, ఎలా ఉన్నారు? టీ తాగేశారా? లైక్ డన్, thank you అక్క. టీ తాగారా? హలో అందరికీ గుడ్ ఈవినింగ్. న్యూ ఛానల్లో లైవ్ పెడుతున్నావా? అవునక్క. మీది ఏమైంది అక్క? అది మా వాచ్ అవర్ కంప్లీట్ అయిందా న్యూ ఛానల్లో? తాగినారా? నువ్వు తాగినావా? నేను కూడా తాగేశానక్క. సెకండ్ ఛానల్ ఏమైందక్క? వాచ్ టైం కంప్లీట్ అయిందా? ఓకే, షేర్ చేయి లింకు వాట్సాప్లో. ఓకే ఓకే అక్క, ఓకే. అది అప్పుడప్పుడు చేస్తున్నా. వాచ్ టైం కంప్లీట్ కాలేదక్క. లైవ్ చాలా పెట్టారు కదా, అందుకే అంటున్నా. ఇది డాలర్స్ కంప్లీటెడ్. అవునా? ఓకే ఓకే, కంగ్రాట్స్ అక్క. 3 మెంబర్స్ ఉన్నారండి, ప్లీజ్ కామెంట్ చేయండి. హైడ్లో ఉండొద్దు, స్క్రీన్పై డబల్ ట్యాప్ చేయండి ప్రతి ఒక్కరూ. హలో అందరికీ good evening, welcome to my live chat. అవి డిలీట్ చేస్తా. ఏంటి లైవ్లు డిలీట్ చేస్తారా అక్క?
మిద్దు పాప రాలేదు, ఇంకా రాలేదక్క, అందుకే కాసేపు పెడదామని పెట్టాను, వస్తుంది ఇక. అవునా, ఎందుకక్క, ఎందుకు డిలీట్ చేస్తారు? చూడండి, లేదంటే తర్వాత ప్రైవేట్లో పెట్టేయండి. మార్నింగ్ అయితే అప్లై చేయండి అక్క, వాచ్ టైం వస్తే. 13 మెంబర్స్ ఉన్నారండి. ప్లీజ్ కామెంట్ చేయండి, హైడ్లో ఉండొద్దు. స్క్రీన్పై డబుల్ ట్యాప్ చేయండి ఫ్రెండ్స్. 12 మెంబర్స్ అయితే లైవ్లో ఉన్నారు. 300 కావాలి. ఓకే ఓకే, 300 అయితే మినీ మానిటైజేషన్ అవుతుంది అక్క. మరి చేయండి అక్క, లైవ్ పెట్టండి, ఈజీగా వచ్చేస్తుంది కదా. అప్లై చేసి అయితే చూడండి అక్క ఏమవుతుందని. అదే ఇంకో లైవ్లు పెట్టేసి 300 కంప్లీట్ చేసి అప్లై చేయండి అక్క. లేదు రీజుడ్ ఏమన్నా వచ్చిందంటే ప్రైవేట్లో పెట్టేయండి. 8 మెంబర్స్ ఉన్నారండి. ప్లీజ్ కామెంట్ చేయండి, హైడ్లో ఉండొద్దు. స్క్రీన్పై డబల్ ట్యాప్ చేయండి ప్రతి ఒక్కరూ. Hello friends, good evening, welcome to my live chat. ఎలా ఉన్నారు? ప్లీజ్ హైడ్లో ఉండొద్దండి, కామెంట్ చేయండి, స్క్రీన్పై డబల్ ట్యాప్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మా న్యూ ఛానల్ సపోర్ట్ చేయండి. హలో అందరికీ good evening, welcome to my live chat. 6 members అయితే లైవ్ చూస్తున్నారు. ప్లీజ్ కామెంట్ చేయండి ఫ్రెండ్స్, హైడ్లో ఉండకండి. స్క్రీన్పై డబల్ ట్యాప్ చేయండి ప్రతి ఒక్కరూ. లైక్ వస్తుంది, మీరు ఇచ్చే లైక్ వల్ల లైవ్ అయితే మరికొందరికి రీచ్ అవుతుంది. Hello friends, welcome to my live chat. 3 members ఉన్నారండి. కామెంట్ చేయండి, హైడ్లో ఉండొద్దు. స్క్రీన్పై డబల్ ట్యాప్ చేయండి, లైక్ వస్తుంది. Please don't be hide. 3 members అయితే లైవ్ చూస్తున్నారు. ప్లీజ్ కామెంట్ చేయండి, స్క్రీన్పై డబల్ ట్యాప్ చేయండి ఫ్రెండ్స్, హైడ్లో ఉండకండి. హలో అందరికీ, welcome to my channel Raju Sravani official new channel అండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
10 మెంబర్స్ అయితే ఉన్నారు లైవ్లో. ప్లీజ్ హైడ్లో ఉండకుండా కామెంట్ చేయండి. స్క్రీన్పై డబల్ ట్యాప్ చేయండి, లైక్ వస్తుంది. హైడ్లో ఉండమాకండి. హలో అందరికీ good evening, welcome to my live chat. ఎలా ఉన్నారు అందరూ? టీ తాగారా? ఎక్కడ నుంచి లైవ్ చూస్తున్నారు? చూడండి మా ఇంటి దగ్గర లొకేషన్ ఎంత బాగుందని. హలో అందరికీ good evening, welcome to my live chat. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? కామెంట్ చేయండి ఎక్కడ నుంచి లైవ్ చూస్తున్నారని. సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. 10 మెంబర్స్ ఉన్నారండి లైవ్లో, ప్లీజ్ కామెంట్ చేయండి. హలో అందరికీ good evening, welcome to my live chat. Please comment చేయండి, హైడ్లో ఉండొద్దు. స్క్రీన్పై డబల్ ట్యాప్ చేయండి, లైక్ వస్తుంది. మీరు ఇచ్చే లైక్ వల్ల లైవ్ మరికొందరికి అయితే రీచ్ అవుతుంది. 10 మెంబర్స్ అయితే లైవ్ చూస్తున్నారు ఫ్రెండ్స్. ప్లీజ్ కామెంట్ చేయండి, స్క్రీన్పై డబల్ ట్యాప్ చేయండి, హైడ్లో ఉండొద్దండి. 2 మెంబర్స్ ఉన్నారు కదా. హలో అందరికీ good evening, welcome to my live chat.
హలో అండి, good evening. Welcome to my live chat. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఎక్కడ నుంచి లైవ్ చూస్తున్నారు? కామెంట్ చేయండి. స్క్రీన్పై డబల్ ట్యాప్ చేయండి. ఏంటి తేలే ఇంకా. Hello friends, good evening. Welcome to my live chat. ఎలా ఉన్నారు? ఎక్కడ నుంచి లైవ్ చూస్తున్నారు? ప్లీజ్ హైడ్లో ఉండకుండా కామెంట్ చేయండి. స్క్రీన్పై డబల్ ట్యాప్ చేయండి. ప్రతి ఒక్కరూ లైక్ వస్తుంది. మీరు ఇచ్చే లైక్ వల్ల లైవ్ అయితే మరికొందరికి రీచ్ అవుతుంది. క్షణ క్షణమే తలుపుతో చెమట చిక్కిపోయెనే. ప్లీజ్ అండి, హైడ్లో ఉండొద్దు, కామెంట్ చేయండి. స్క్రీన్పై డబల్ ట్యాప్ చేయండి ఫ్రెండ్స్. వన్ మెంబర్ అయితే ఉన్నారు లైవ్లో. హలో అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. ప్లీజ్ కామెంట్ చేయండి, హైడ్లో ఉండొద్దు. స్క్రీన్పై డబల్ ట్యాప్ చేయండి ఫ్రెండ్స్, లైక్ వస్తుంది. హైడ్లో ఉండి చూడకండి.
హాయ్ హలో అండి, good evening, welcome to my live chat. 2 members ఉన్నారు. హలో అందరికీ good evening, welcome to my live chat. Please comment చేయండి, హైడ్లో ఉండొద్దు. స్క్రీన్పై డబల్ ట్యాప్ చేయండి ఫ్రెండ్స్, లైక్ వస్తుంది. ప్లీజ్ అండి, హైడ్లో ఉండకండి. హలో అందరికీ good evening, welcome to my live chat. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? టీ తాగారా? ఇక్కడ నుంచి లైవ్ చూస్తున్నారు? 1 మెంబర్ అయితే ఉన్నారండి, కామెంట్ చేయండి. స్క్రీన్పై డబల్ ట్యాప్ చేయండి. హలో అందరికీ గుడ్ ఈవినింగ్ అండి, welcome to my live chat. Please comment చేయండి, హైడ్లో ఉండొద్దు. 1 మెంబర్ అయితే ఉన్నారు లైవ్లో. ఎక్కడ నుంచి లైవ్ చూస్తున్నారు ఫ్రెండ్స్?
2 మెంబర్స్ ఉన్నారండి. ప్లీజ్ కామెంట్ చేయండి. హైడ్లో ఉండమాకండి. స్క్రీన్పై డబల్ ట్యాప్ చేయండి, లైక్ వస్తుంది. హైడ్లో ఉండద్దు ఫ్రెండ్స్. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. 10 మెంబర్స్ ఉన్నారండి. ప్లీజ్ కామెంట్ చేయండి. హైడ్లో ఉండొద్దు. స్క్రీన్పై డబల్ ట్యాప్ చేయండి. హలో అందరికీ good evening. Welcome to my live chat. Hello friends, good evening. Jaya గారు హాయ్ అంటున్నారు. హాయ్ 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 జయ సిస్టరా బ్రదరా? Hi, good evening. Welcome to my live chat. ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు? 19 మెంబర్స్ ఉన్నారండి. ప్లీజ్ హైడ్లో ఉండొద్దండి. స్క్రీన్పై డబల్ ట్యాప్ చేయండి. హలో అందరికీ good evening. Welcome to my live chat. 8 members అయితే లైవ్ చూస్తున్నారు. హైడ్లో ఉండొద్దు, కామెంట్ చేయండి. స్క్రీన్పై డబల్ ట్యాప్ చేయండి. హలో అందరికీ good evening. Welcome to my live chat. Please హైడ్లో ఉండొద్దు ఫ్రెండ్స్. స్క్రీన్పై డబల్ ట్యాప్ చేయండి, లైక్ వస్తుంది. మీరు ఇచ్చే లైక్ వల్ల లైవ్ అయితే మరికొందరికి రీచ్ అవుతుంది. చూడండి రోజ్ ఫ్లవర్స్ ఎంత బాగున్నాయని, చాలా బాగున్నాయి కదా. మెంబర్స్ ఉన్నారండి. ప్లీజ్ కామెంట్ చేయండి. స్క్రీన్పై డబల్ ట్యాప్ చేయండి ఫ్రెండ్స్. హైడ్లో ఉండొద్దు. హలో అందరికీ good evening. Welcome to my live chat. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారో కామెంట్ చేయండి.
పువ్వులు స్త్రీలు ఎప్పుడు సున్నితంగా బాగుంటారు. రఘు గారు హాయ్ అండి. Hi, good evening. Welcome to my live chat. 5 members ఉన్నారు. ప్లీజ్ కామెంట్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసేవారైతే కనెక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. హలో అందరికీ గుడ్ ఈవెనింగ్ ఫ్రెండ్స్. ప్లీజ్ హైడ్లో ఉండకుండా కామెంట్ చేయండి. స్క్రీన్పై డబల్ ట్యాప్ చేయండి.